Praise the Lord everyone, praise the Lord. ఈ ఉదయకాల సమయమున అనగా ఈరోజు యేసుతో ప్రయాణమైన కార్యక్రమంలో మనం ఈరోజు దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తే ఈరోజు మనకి ఈ దినాన్ని మనకు ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. హల్లెలూయా. ఈరోజు మరొకసారి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ ఉదయమే దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానమును, ఆ ప్రవచనమును, ఆ యొక్క ఆయన మాటను మనం తీసుకున్నట్లయితే ఈరోజు మన జీవితాన్ని ఆయన మార్చగలడు. ఎందుకంటే ఈరోజు నూతన మహిమతో, నూతనమైన ప్రభావంతో మనం అలంకరించబోతున్నాడని విశ్వసిస్తున్నాను. ఎంతమంది అయితే వారి వారి జీవితంలో నూతనమైన మహిమ, నూతనమైన అలంకారము, నూతనమైన ప్రభావము ఎంతమంది జీవితంలో అనుభవించని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే దేవుడు అనుదినము మనకు ఇచ్చిన దినాన్ని మనము ఆయన యొక్క చిత్తంను బట్టి, ఆయన యొక్క కార్యమును బట్టి మనం ముందుకెళ్ళకపోవడానికి కారణాలు కూడా అనేకము కలవు. కానీ దేవుని విశ్వసిస్తూ, దేవుని వైపు తిరుగుతూ, దేవుని వైపు నడుస్తూ ఉన్నట్లయితే ఆయన మీ జీవితాన్ని ఎంతో మార్చగలడు. ఆయన ఎంతో మార్చగలడు, ఎంతో మార్చగలడు. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చిన ప్రవచనము, ప్రవచనానుసారమైన మాట ఈరోజు మనం చూడగలిగినట్లయితే ఒకసారి కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనము చూడగలిగినట్లయితే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఈ దినపు రహస్యాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏంటి ఆ రహస్యము అంటే మనం ఒకసారి చూడగలిగిన, యెహోవా నా ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతంతటా నీ నామం ఎంతో ప్రభావం కలిగినది. శత్రువులను పగదీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీవు విరోధులను బట్టి బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలముగా నీవు నీ ఒక దుర్గము ఏర్పాటు చేయుచున్నావు, దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అని నీ ఆకాశమును నువ్వు కలిగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నీవు మనుషులను జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? దేవుని కంటే వాడిని కొంచెం తక్కువగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావంతో వారికి కిరీటము ధరింపచేయున్నావు అన్నాడు. చూసారా, మొదటి కీర్తనలోనే 8వ కీర్తన మొదటి వచనంలోనే ఏమంటున్నాడు తెలుసా? ఈ దినాన్ని ఏం చేశారు తెలుసా ఆయన? ఆకాశంలో మహిమపరచుచున్నవాడా, భూమి అంతంతటి నీ నామం ఎంత ప్రభావం కలిగదనే మాటను బట్టి ఆయన మన జ్ఞాపకం చేసుకొని భూమికి ఏ మహిమనిచ్చాడు, ఆకాశంకి ఏ మహిమనిచ్చాడు, ఆయన మనల్ని ఉదయకాల సమయంలో మహిమా ప్రభావంతో కిరీటమును ధరింపచేయగలవాడంట. ఉదయము ఈ దినమంతా కూడా దేవుడు చాలామంది ప్రార్థిస్తారు ఉదయ సమయంలో, ఏంటి దేవుడు ఏం చేస్తాడు మన జీవితంలో అనే విషయాన్ని తెలుసుకోలేక చాలామంది వెనుకబడిపోతూ ఉంటారు. కానీ ఈ దినము నేను కొన్ని దినముల పాటు, ఒక దినముల కొన్ని దినముల క్రితం దేవుడు ఏం చెప్పాడంటే, దినమంతా నా చిత్తమని నేను రివీల్ చేస్తాను. ఉదయమంతా దావీదు ఉదయకాలం 3 గంటల సుమారు నుంచి 6 గంటల సుమారుకు కనిపెడుతూ ఉన్నప్పుడు 6 గంటల సుమారు నుంచి దినమంతా దేవుని యొక్క చిత్తానుసారముగా దావీదు నడుచుకున్నట్లుగా దేవుడు ఏమంటాడు, ఈ దినాన్ని నీకు ఇచ్చాడు కాబట్టి ఈ దినం నువ్వు ఎలా నడుచుకుంటున్నావు, ఈ దినాన్ని నువ్వు ఎలా నడుచుకుంటున్నావు. దేవుడు ఏం చెప్తున్నాడు, ఈ దినాన్ని నువ్వు ఎలా నడుచుకోబోతున్నావు అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలోనే దేవుడు నీ జీవితంలో కూడా ఆయన మహిమ ప్రభావంతో దేవుడు నింపబోతున్నాడు. ఆయన మహిమ ప్రభావంతో నిన్ను అలంకరించబోతున్నాడు. కాబట్టే ఈరోజు మీ జీవితంలో కూడా ప్రతిదీ అపవాది తస్కరించిన దినములు, అస్కరించిన దినములన్నీ, ఆపత్కాల దినములన్నీ కూడా ఆయన ఆకాశమును మహిమను కనపరచువాడా. ఆయన ప్రభావం ఎంత, ఆయన ప్రభావం అంతా ఆకాశమును భూమి మీద అంతా కూడా ఉంటుందంట. ఆయన నామం శక్తి, ఆ నామం యొక్క ప్రభావం అంతా కూడా భూమి అంతా మీద, భూమి మీద ఉంటుందంట. చూసారా దేవుడు ఏమంటున్నాడు, ఈ దినము శత్రువులను పగతీర్చుకొని మాన్పివేయుటకై నీవు శత్రువులను బట్టి బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలముగా నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పనియు నీ ఆకాశమును కలుగచేసి నా చంద్ర నక్షత్రం నీ చూడగా నీవు మనుషులను జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? దేవుడు చూసారా, ఆయన వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు అంటే ఏంటి? దేవుడు ప్రతి దినము నీ దినాన్ని ప్రారంభించి ఆ దినములో దేవునికి ఏం కావాలో వాటన్నిటి కూడా ఏం చేస్తున్నాడు, చూసుకుంటున్నాడు. మనం అనుకుంటే ఈ దినం దేవుడు ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని కొంతమంది మర్చిపోతూ ఉంటారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు, ఎవరి పని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు? దేవుడు ప్రతిదినం సంపాదించాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, బిజీ అయిపోతూ ఉంటారు. చూసారు, ఇలాంటి పని ఉంటారు. దేవుడు ఈ ఉదయకాల సమయాన్ని నేను ప్రత్యేకంగా చూస్తున్నాడు ఈరోజు. ఆ ప్రత్యేకమైన దినాన్ని దేవుడు నియమించి నీకు ఇచ్చాడు కాబట్టి ఆ ప్రత్యేకమైన ఈ దినాన్ని ఆయన మహిమ ప్రభావముతో దేవుడు నిన్ను అలంకరించబోతున్నాడు. కాబట్టే ఈ దినాన్ని దేవుడు అందుకే అంటాడు, ఉదయం బయటకు వచ్చిన తర్వాత ఆకాశము చూడు, భూమిని చూడు, ఇవన్నీ కూడా నా మహిమను తేటపరచుచున్నవి. ఈ మాట ఈ యొక్క ఆకాశము భూమి నా మహిమను వెల్లడిపరచుచున్నది. నేను అలాంటి భూమి ఆకాశములను నా మహిమ కనపరిచినప్పుడు నీ యొక్క స్థితి, నీ యొక్క నిన్ను నేను అలంకరించలేనా, నేను అలంకరించి నిన్ను మహిమపరచలేనా ఈ దినాన్ని అంటున్నాడు ఆయన. ఈ దినాన్ని ఆయన మహిమపరచుచుండగా మహిమ ప్రభావముల చేత దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు, అలంకరిస్తున్నాడు. మహిమ ప్రభావము చేత దేవుడు ఏం చేస్తున్నాడు, అలంకరిస్తున్నాడు ఈయన. అంటే ఈరోజు దేవుడు ఈ శ్రేష్టమైన దినమందు దేవుడిని మహిమపరుస్తున్నాడు, అభిషేకిస్తున్నాడు, అలంకరిస్తున్నాడు. అంటే దేవుడు ఆయన పూర్ణ చిత్తము నీ జీవితంలో ఈరోజు నెరవేర్చడానికే. హల్లెలూయా. ఆయన నెరవేర్చడానికే, నీ జీవితం నెరవేర్చడానికే, ఏది వృధా పోదు, ప్రతీది కూడా నెరవేర్చడానికే దేవుడు నీ వైపు చూస్తున్నాడు.
హల్లెలూయా. అందుకే ఒక దుర్గమును, అంటే నీ మీద పగ తీర్చుకున్న వారికి దేవుడు పగ తీర్చి వారు పశ్చాత్తాపడిన తర్వాత ఆ పగను తీసివేసి ఒక దుర్గమును ఏర్పాటు చేస్తాడంట. హల్లెలూయా. నీవు కలిగచేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నీవు మనుషులు జ్ఞాపకం చేసుకోవటకు నీ వాడు ఏ పాటి వాడు, నరపుత్రుని దర్శించుకు వాడు ఏ పాటి వాడు? దేవుని కంటే వాడిని కొంచెము తక్కువగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావంతో వాని కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పని మీద వానికి అది. చూసారా, చాలామంది ఉదయం లేవగానే పనులకు వెళ్ళిపోతారు, కానీ ఆ చేతి పని మీద అధికారం ఉందా లేదనే విషయం చాలామంది ప్రార్థిస్తారు కానీ మర్చిపోతారు. తెలిసి కూడా తెలియదు, కొంతమంది తెలిసి కూడా మర్చిపోతారు, కొంతమంది తెలియనే తెలియదు. దేవుని చెప్తాను సార్, మహిమా ప్రభావముతో ఏం చేస్తున్నాడు? నింపడంతో పాటు తన చేతి పని మీద అధికారాన్ని ఇస్తాడంట. చూసారా, నీ చేతి పని మీద అధికారం నీకు ఉందా లేదో నీకు తెలుసా? తెలీదు. నీ చేతి పని మీద దేవుడు నీకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎప్పుడు అది? ఆయన ఈ దినము నేను మహిమ ప్రభావంతో నిన్ను అలంకరింప చేసినప్పుడు నీ చేతి పని మీద నీకు అధికారం వస్తుంది తప్ప ఆయన మహిమ ప్రభావంతో అలంకరించబడినప్పుడు నీకు అధికారము రాదు. చూసారా, నీ చేతి పనుల మీద నీకు అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెల ఓకే రైట్, చేతి పనుల మీద నీకు అధికారం ఇచ్చి ఉన్నావు. చూసారా, ఈ రోజు నీ చేతి పని మీద నీకు అధికారము కలుగును గాక. ఈ ఉదయ సమయముననే ఉదయం ప్రార్థించి నువ్వు బయటకు వచ్చినప్పుడు ఆకాశంను చూడము, నేలను చూడము, ఈ రెండు నన్ను మహిమపరుస్తున్నవి అనే విషయాన్ని మర్చిపోతున్నావా అంటున్నాడు తెలుసా. ఈరోజు నువ్వు ఏ విషయంలో దేవుని మర్చిపోయావు? నువ్వు ప్రతిదినం ప్రార్థిస్తున్నావు, దేని గురించి ప్రార్థించడం నీకు తెలియదు. ఎందుకు, ఏ విషయమై ప్రార్థించక మానేశావు? హల్లెలూయా. ఈరోజు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా నా ప్రభువా, ఆకాశమును మహిమ కనపరుచున్న భూమి అంతటి నీ నామం ఎంత ప్రభావం కలిగినది అంటున్నాడు. చూసారా, ఈరోజు నీ జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు కలుగునుగాక, ఆయన మహిమ నీకు కలుగునుగాక, ఆయన ప్రభావం నీకు కలుగునుగాక. అసలు let's pray, ప్రార్థిద్దాం. నజరేసయ్య శక్తిమంతుడ, ఈరోజు ఈ ఉదయకాల సమయమున కీర్తన గ్రంథం 8వ అధ్యాయం నుంచి 1 నుంచి 7 వచనాలు మనం చూసినట్లయితే నీవు ఇచ్చిన విధానం బట్టి మనకి ప్రత్యేకమైన కృతజ్ఞత చెల్లించుకుంటున్నామయ్యా. ఉదయం ప్రార్థిస్తారు కానీ ప్రార్థించక ముందే, దేవుని అడగక ముందే, స్తుతించక ముందే, ఘనపరచక ముందే ఉదయం వెళ్ళి వారి పనిలోకి వెళ్ళిపోతారు. కానీ వారి చేతి పని మీద అధికారం ఎలా వస్తుంది నాయన?
భూమి మీద నీ నామం ఎంత ప్రభావం కలిగిందో వారికి తెలియదు కాబట్టి నువ్వు మహిమా ప్రభావంతో అనుదినము వారికి కిరీటము ధరింపచేసి వారి చేతి పని మీద అధికారం నువ్వు ఇస్తావని వారికి తెలియక ఈరోజు ఈ ఉదయకాల సమయమున, ఈ మధ్యాహ్న కాల సమయమున, ఈ సాయంకాల సమయం, ఈ దినమంతా కూడా, ఈ రోజంతా కూడా వారి జీవితంలో నూతనమైన కార్యములు జరుగును కాక. ఈరోజు ప్రతి శాపం వారి కుటుంబం నుంచి వేరు చేయబడి, ప్రతి శాపం అంతా తీసివేయబడి, ప్రతి శాపం అంతా తిరస్కరించబడి వారి కుటుంబాన్ని మహిమపరచునయ్యా. వారి అనేకమైన బంధకంలో ఉంటున్నా, అనారోగ్యంలో ఉంటున్నా, ఆర్థిక బాధలో ఉంటున్నా, అప్పు సమస్యలో ఉంటున్నా, ప్రతి సమస్యలో ఉన్న వారందరి జీవితంలో నూతనమైన అద్భుతాలు జరిగించమని ప్రవచిస్తున్నాను ఈరోజు. ఆత్మదేవా, వారి కుటుంబాలను మహిమపరచండి. Thank you God. ఈ ఉదయకాల సమయంలో కూడా ఈరోజు ఎంతమంది అయితే దేవుని మహిమ నా మీద ఉందని నమ్ముచున్నారో వారి చేతి పని మీద అధికారం ఇవ్వమని ప్రవచిస్తున్నానయ్యా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఈ ఉదయకాల సమయంలో కూడా వారి జీవితంలో నూతనమైన మహిమతో వారి కుటుంబాన్ని నింపమని, అభిషేకంతో వారి కుటుంబాన్ని నింపమని, వారి కుటుంబాన్ని మహిమపరచమని యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. God bless you. See you. Thank you very much. Thank you very much.